హలో అండి, నార్మల్ బ్లౌజ్కి చంకడౌన్ 6 ఇంచులు పెడతాం కదా, మరి బోట్ నెక్ బ్లౌజ్కి చంకడౌన్ ఎంత పెట్టాలి? మరి సేమ్ అదే 6 ఇంచులు పెడితే బ్లౌజ్ కుదురుతుందా అంటే 100% బ్లౌజ్ అయితే కుదరదు. మరి ఏ విధంగా పెట్టుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. సో ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది లైనింగ్. లైనింగ్ వచ్చేసి బొద్దు పాటు మన సైడ్ ఉండే విధంగా క్లాత్ ఫోల్డ్ చేసినాను. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి మనకి ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ ఉండే విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అంతకంటే ముందు కింద 2 లైన్లు డ్రా చేసినాను. కిందది వచ్చేసి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక లైన్, ఆ తర్వాత పైన పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్, కింద మనం పైపింగ్ అని హెమ్మింగ్ అని చేయడానికి ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు నేను డ్రా చేసే లైన్స్ చూడండి, ఒకటి బొద్దు పార్ట్ ఉంది కదా అది కట్ చేయడానికి, ఇంకొకటి వచ్చేసి పావించు డిఫరెన్స్ కంటే కొంచెం ఎక్కువ తీసేసుకొని ఇంకొక లైన్ డ్రా చేస్తున్నాను. ఇది ఎందుకోసం అంటే మనకి బ్యాక్ ఓపెన్ కదా, అంటే బ్యాక్ సైడ్ హుక్స్ కాజా పట్టీలు వస్తాయి కాబట్టి ఈ విధంగా తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క పొడుగు ఎంత ఉంది అంటే 14.5 ఇంచులు అయితే ఉంది. ఇక్కడ సేమ్ 14.5 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇంకొకటి 15 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నాను. ఇది ఎందుకోసం అంటే పైన భుజం దగ్గర ఖర్చు కోసం. అదేవిధంగా సేమ్ 15 ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా చెక్ చేసేసుకుంటున్నా. ఎందుకోసము అని అంటే నెక్ లైన్ అనేది స్ట్రైట్ ఉంటే మనకి భుజాలు జారుతాయి అనే ప్రాబ్లం అయితే ఉండకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. అందుకోసం ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన నడుము కొలత. నడుము కొలత ఎంత ఉంది అంటే నడుము కొలత వచ్చేసి మనకి 29 ఇంచుల నడుము కొలత అయితే ఉంది. ఇప్పుడు టేప్ తీసేసుకొని 29 ఇంచులని 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, 7.2 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకొని దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ కొలత 35.5 ఇంచులు ఉంది. 35.5 ఇంచులను టేప్తోని 4 భాగాలుగా వేస్తే ఒక పాయింట్ తక్కువ 9 ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎక్కడ తీసుకోవాలి అంటే పొడుగు లైన్ ఒక కింది భాగంలో ఏదో ఒక లైన్ దగ్గర మార్కింగ్ పెట్టేసుకొని చెస్ట్ కొలతని నడుము కొలతని లైన్ మార్కింగ్ కలిపేసేసుకొని ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు మరి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే మనకి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసేసుకోండి. కొలతలు తీసుకునేటప్పుడే ఫుల్ షోల్డర్ తీసేసుకోవాలి. ఒక భుజం దగ్గర నుండి ఇంకొక భుజం దగ్గరికి 14 ఇంచులు ఉంది. 14లో సగం ఎంత, 7 ఇంచులు. 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని నెక్ కోసం వచ్చేసి 4 ఇంచులు తీసేసుకున్నా. నెక్ యొక్క పొడుగు ఎంత కావాలి కస్టమర్కి అంటే 10.2 ఇంచులు కావాలి. 10.2 ఇంచులకి ఒక మార్కింగ్, 10 ఇంచులకి ఇంకొక మార్కింగ్ తీసేసుకున్నా. ఇది ఎందుకోసం అంటే ఖర్చు కోసం. 10 ఇంచులు తీసేసుకుంటే స్టిచ్ చేసేసరికి 10.2 ఇంచులు వస్తుంది. ఇప్పుడు పైనుండి 2.5 ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్క్ చేసేసుకుంటున్నా. మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, మరి నెక్ యొక్క విడ్త్ 4 ఇంచులు తీసుకున్నారు కదా భుజాలు జారుతాయి అంటే అస్సలు భుజాలు జారవు బోట్ నెక్ బ్లౌజ్కి, ఓకేనా. పైన మనకి డోరీస్ కానీ పిన్స్ కానీ ఉంటాయి కాబట్టి టైట్గా పట్టేసినట్టు. ఇక్కడ పైన బోట్ షేప్ డ్రా చేసుకొని కిందికి ఒక 30 ఇంచు ఎక్కువ తీసేసుకోండి. పైన 4 ఇంచులు విడత తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా 4 తీసుకోవాలంటే అవసరం లేదు. ఇక్కడ 3 తీసుకోవచ్చు, 2.5 తీసుకోవచ్చు, 4.5 తీసుకోవచ్చు, అది మన ఇష్టం. మన కస్టమర్ డీప్ కావాలి అంటే సైడ్కి ఎక్కువ పెంచుకోండి, తక్కువ కావాలంటే తక్కువ తీసేసుకోండి. ఇక్కడ నేను 3.5 ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. పైన 4 తీసుకున్నా, కింద 3.5 తీసుకున్నా, అసలు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఇక్కడ మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్ అయితే డ్రా చేసేసుకోండి. నాకు ఇక్కడ కొంచెం పాట్ షేప్ లాగా కాకుండా కొంచెం ఇట్లా లీఫ్ మోడల్ కనబడేలాగా తీసేసుకోవాలి. సో ఏ విధంగా మార్కింగ్ చేస్తున్నానో చూడండి. ఇది ఎంత ఉంది ఎగ్జాక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని మీకు ఇక్కడ రాంబస్ కావాలంటే రాంబస్, కింద స్క్వేర్ బాక్స్, రౌండ్ అంటే ఏదంటే అది తీసేసుకోండి. నాకు ఇక్కడ డ్రాప్ కూడా కాదు, పైన కింద సేమ్ కనబడాలి, కొంచెం లీఫ్ మోడల్లో కనబడాలి. అందుకోసం నేను ఈ షేప్ అయితే డ్రా చేస్తున్నాను. మీరు ఏంటకే చంక గురించి చెప్దామని ఇది చెప్తున్నారంటే, సో చంక చెప్పాలి, చంక భాగం గురించి చెప్పాలి అంటే ఫస్ట్ నెక్ అండ్ షోల్డర్ కూడా తెలవాలి కదా. అందుకోసం నేను ఈ విధంగా నెక్ అయితే మార్క్ చేసేస్తున్నాను. చూడండి, సూపర్గా అయితే వచ్చేసింది కదా. ఇక్కడ పైన ఎంత ఉంది? 7 ఇంచులు ఉంది. సేమ్ అదే 7 ఇంచులు కిందికి కూడా తీసేసుకోండి. తీసేసుకోవడం ఎందుకు అంటే పైనుండి ఇట్లా స్ట్రైట్గా లైన్ రావడానికి తీసేసుకోవాలి. సో చంక డౌన్ ఎంత తీసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి చంక్ వచ్చేసి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో వ్యారీ అవుతుంది. సో ఫస్ట్ నేను 7 ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. నార్మల్ బ్లౌజ్కి అయితే 6 ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకుంటాం. బోట్ నెక్ బ్లౌజ్కి 7 ఇంచులు తీసుకొని చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకొని ఇటు సైడ్కి ఒక పావించి తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. నార్మల్ బ్లౌజ్ లాగా మూలకి 1.5 ఇంచ్ తీసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇట్లా రౌండ్గా తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసేసుకోండి. 8.5 కొంచెం ఎక్కువ ఉంది కదా, మొత్తం కలిపేసుకుంటే ఎంత వచ్చింది మనకి? 16.5 ఇంచులు అయితే ఉంది. కానీ మన కొలతలు ఎంత ఉంది అంటే 15.5 ఇంచులు ఉంది. అంటే 1 ఇంచ్ ఎక్కువ ఉంది కదా. సో 1 ఇంచ్ ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ లైన్ని పైకి మార్కింగ్ పెట్టేసుకొని మళ్ళీ ఇంతకుముందు నేను ఏ విధంగా అయితే చూపించినానో సేమ్ అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడు మళ్ళీ 15.5 ఇంచులు వచ్చిందా రాలేదా అనేది ఒకసారి చెక్ చేసేసుకుందాం. ఇక్కడ పావుతక్కువ 8 ఇంచులు అట్లా వచ్చేసింది కదా, కలిపేసుకుంటే ఎంత వచ్చింది? 15.5. మనం మెజర్మెంట్ కూడా 15.5 ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు చంకడౌన్ ఎంత వచ్చింది అని అంటే నేను చూపించడం అయితే మర్చిపోయినట్టున్నా, కానీ ఖచ్చితంగా 6 ఇంచులు అయితే రాదు, 6.5 ఇంచులు అయితే వస్తుంది. బోట్ నెక్ బ్లౌజ్కి ఫస్ట్ 7 ఇంచులు తీసేసుకొని చెక్ చేసేసుకోవాలి. ఎక్కడి వరకు ఉంటుంది అంటే చిన్న నుండి పెద్ద సైజు వాళ్ళకి 6 నుండి 7.5 ఇంచుల మధ్యలో అయితే వ్యారీ అవుతుంది. సైడ్కి కింద ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి.